హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనం చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియో వచ్చేసి మేపుడు పొట్టేళ్ళు, చిన్న పొట్టేళ్ళు, 4-5 నెలల పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చాలా వరకు సేల్స్ జరిగిపోయిందండి, సేల్స్ ఏం లేదు. నేను నందిగాం మార్కెట్ వీడియో చేసుకొని వచ్చేసరికి 9:30 అయింది. ఆల్రెడీ అమ్మిన పొట్టేళ్ళ వరకు షార్ట్ వీడియోలు తీశాను, అవి షార్ట్స్ వస్తాయి. ఫుల్ వీడియోలో వచ్చేసి మామూలుగా రేట్లు ఎట్లా చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. అమ్మిన ఏమన్నా ఉన్నా కూడా చూపిస్తాను ఈ వీడియోలో కూడా. ఓకే, ఇవి వచ్చి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయండి? ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? ఎన్ని?
30.
30 పొట్టేళ్ళు. సేల్స్ జరిగిపోయింది, అయిపోయిందా?
అయిపోయింది.
ఎంత కమ్మారు?
12,600.
12,600. చెప్పడం ఎంత చెప్పారండి? చెప్పడం ఎంత చెప్పారు?
చెప్పడం 15 చెప్పారు.
14,000 చెప్తే 12,600 ఫైనల్ అయింది. 14,000 చెప్పారు, 12,600కి ఫైనల్ రేట్ అయిపోయిందంట. ఇది వచ్చేసి ఈ ఆటోలో వచ్చేసి 50 వరకు ఉంటాయి పొట్టేళ్ళు, 40 పైన 50 లోపల ఉన్నాయి. ఎన్ని వచ్చినాయి అనేది వస్తుంది. ఎన్ని పొట్టేళ్ళు తేలినాయి మొత్తం? 48. 48 పొట్టేళ్ళు తేలినాయంట. వీళ్ళు కొన్న వాళ్ళు. వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్? మాదారం. ఏ ఊరు? కొండూరు మండలం. చెరువు మాదారం, కుదప మాదారం, కుదప మాదారం అంట. ఇవి 48 పొట్టేళ్ళు సేల్స్ జరిగిపోయింది. జత వచ్చేసి 15,000, అంటే జత 15,000 లెక్క కొనుగోలు జరిగింది వీళ్ళు. ఇవి వచ్చేసి ఇంకా ఇగో ఇందులో కూడా పొట్టేళ్ళు ఇవి కొనుగోలు జరిగినాయనండి. ఈ పొట్టేళ్ళు కూడా ఇవి ఏ రేటు జరిగింది? ఇవి ఒకటి, అవి ఒకటి, ఈ రెండు పొట్టేళ్ళు, ఈ రెండు ఆటోలలో ఈ రెండు కొనుగోలు జరిగింది. ఎంత కొన్నారు? 16,500. అంటే ఈ చిన్న పిల్లలు కాకోకుండా అవి అంతే కదా మీరు అనేది. ఆ పెద్ద సైజుల వరకు 16,500 పడ్డాయండి. ఈ ఆటో ఎవరిదో తెలుసా? ఈ ఆటో ఎవరిదో తెలుసా? ఇది మాదే, మీదేనా? ఓ, మాదంటాను నేను. ఇవి ఎంత పడ్డాయి? 14,500. ఇవి ఎన్ని ఉంటాయి? 35. ఇవి 35, 14,500 అంటాయి. ఇవి వచ్చేసి సేల్స్ మట్టుకి ఈ వారం బాగా జరిగింది. మేపుడు పిల్లలు బాగా సేల్స్ జరిగిందండి. ఇంకా కొన్ని అంటే నేను వచ్చేసరికి అయిపోయినాయి కాబట్టి నాకు దొరకనివి కూడా చాలా ఉండుండొచ్చు. నాకు దొరికిన వాటి వరకు తీస్తున్నా నేను. ఇంకా ఇక్కడ సేల్స్ జరగని ఉన్నాయి, అవి అడుగుదాము ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది. ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఎన్ని తెచ్చారు స్వామి? 31. అమ్మలేదా ఏమి? చాలా సేల్ జరిగినాయి కదా, మీ ఎందుకు అయిపోయినాయి?
హైలైట్లు పడ్డాయి.
మీకు రేట్ ఎక్కువ పడ్డాయా? అందుకనే ఆగినాయి. ఎంత చెప్తున్నారు జత?
15,000.
15,000. ఇవి వచ్చేసి జత 15,000 చెప్తున్నారంట. ఇవి కొంచెం రేట్ ఎక్కువ, అందుకనే ఆగినాయి అని వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు తేడమే రేట్ ఎక్కువ పెట్టి తీసుకొచ్చారంట, అందుకోసమే ఆగాయి అంటున్నారు. ఇక్కడ వచ్చేసి బేరం జరుగుతుంది. బేరం జరుగుతుంది ఈడ.
1,16,000.
బేరం జరుగుతున్నట్టుందిగా. ఎంత అడుగుతున్నారు బాబాయ్?
11,200 అంటున్నారమ్మా.
నువ్వెంత చెప్పావు?
12 12 12 2 12 2.
12,000, 12,200 నువ్వు అంటున్నావు, వాళ్ళు 11,200. 1000 రూపాయలు డిఫరెన్స్ ఉందా? ఎన్ని మొత్తం ఇవి?
20 అమ్మా.
20. ఈ 20 పొట్టేళ్ళు ఉన్నాయంట. 11,200కు వాళ్ళు అడుగుతున్నారు, 12,200కు వీళ్ళు చెప్తున్నారు ఇస్తామని. 1000 డిఫరెన్స్ ఉంది. మ్యాక్సిమం ఇది అయిపోద్ది అనుకుంటున్నా నేను. ఇది ఇంకా ఫైనల్ కాలే, మ్యాక్సిమం అయిపోద్ది అని చెప్తున్నారు వాళ్ళు. చూడాలి ఇంకా.
ఒక నిమిషం ఆగు, సైదులు అన్న కాడికి పోదాం. సైదులు అన్న రాలా బండి.
ఈ ఇందులో కూడా కొనుగోలు జరిగిపోయినాయి ఆటోలో. కొన్నారా ఇవి? కొన్నారా? ఎంత పడ్డాయి?
ఇయ్యా 12,600.
12,600. ఎన్ని పొట్టేళ్ళు?
30.
స్టార్టింగ్లో చూపించా చూడండి, మర్చిపోయి నేనే చూపిస్తాను. 12,600 అంతేగా. 30 పొట్టేళ్ళు 12,600 కొన్నారు. ఇవి లోడ్ కూడా వేసారు. నేను అలా తిరిగి వచ్చేసరికి ఇక్కడ ఇంకొక ఆటో ఉంది చూద్దాం.
100 బెస్ట్ ఇస్తున్నాం.
ఈ ఆటోలో కూడా కొనుగోలు జరిగినాయి, కొనుగోలు జరిగినాయే ఉన్నాయి. ఈ కొన్నారా?
మాయనమ్మ అమ్మిను
అమ్మేశారు. మీరు అమ్మిన వాళ్ళు. కొన్నోళ్ళు లేరు ఇంతకీ?
కొన్నోళ్ళు వాటు పోయారు.
కొన్నోళ్ళు ఆటోలో వేసుకొని వెళ్ళిపోయారా? ఎన్ని ఇవి?
18 చాలు.
ఎంత పడ్డాయి?
14,000.
మీరేం చెప్పారో చెప్పడం
16,000 చెప్పి.
నిజం చెప్పు. అవి 14,000కి కానీ
అమ్మా అమ్మిను.
14,000కి ఇవి అమ్మారంట నిజంగానే. చాలా వరకు కొనుగోలు జరిగిపోయినాయండి, ఏమీ లేవు పిల్లలు అయితే. ఇది మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.